రామలక్ష్మణులు రామలక్ష్మణులు విశ్వామిత్రుల వారు మిథిలానగరం ఎప్పుడు పోవుచున్నారో ఆ పోయే సమయం లోపల జై జై రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ,
ఆహా రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ,
పావన నామ పట్టాభి రామ,
పావన రామ పట్టాభి రామ,
దశరథ రామ రఘుకుల సోమ.
దశరథ రామ రఘుకుల సోమ,
రాఘవ.
రాఘవ రామచంద్ర. శ్రీరామచంద్ర కృపజూడు నా స్వామి,
శ్రీరామచంద్ర కృపజోడు మా స్వామి,
శ్రీరామచంద్ర కృపజూడు నా స్వామి,
శ్రీరామచంద్ర కృపజోడు నా స్వామి,
శాపము దేరే ఏ రూపము నా దేరే స్వామి, శాపము దేరే,
ఈ రూపమున చేరే స్వామి శాపము తీరే,
శాపము దేరే ఈ రూపము నా దేరే స్వామి, శాపము దేరే.
ఈ రూపమున చేరే స్వామి శాపము తీరే,
నీ పాదాధూళి సోకి ధన్యురాలనైతి స్వామి,
నీ పాదాధూళి సోకి ధన్యురాలినైతి స్వామి,
నీ పాదాధూళి సోకి ధన్యురాలనైతి స్వామి,
నీ పాదాధూళి సోకి ధన్యురాలనైతి స్వామి,
పతి కడికి నీ బోధు హితముతో సెలవివ్వు,
పతి కడకే నే పోదు హితవుతో సెలవివ్వు,
పతి కడికి నీ మోదు హితముతో సెలవివ్వు.
పతి కడకే నే పోదు హితవుతో సెలవివ్వు,
శ్రీరామచంద్ర కృపజూడు నా స్వామి,
శ్రీరామచంద్ర కృపజోడు నా స్వామి,
కృపజూడు నా స్వామి.
కృపజోడు నా స్వామి.
ఓ రాఘవ రామచంద్ర, ఎన్నో సంవత్సరాల నుండి శిలనై పడి ఉన్న నా శరీరముకు నీ పాద ధూళి సోకగానే నా శాప ముక్తురాలైతిని కదా తండ్రి.
మునేంద్రమా, నా పాదం తాకినంతలోనే చక్కని స్త్రీ అయి ఉన్నది. దీని మూలమేంటో తెలుపు స్వామి.
ఓ రాఘవ, ఓ ఓ రాఘవ, నా రాయిగా పడి ఉన్న నా- నా శరీరముకు నీ పాదములు తాకి ఇంత పసికందను కదా తండ్రి. ఇటు రమ్ము, నీ పాదములు నొక్కేదేను. రామ శ్రీరామచంద్ర, రామ శ్రీరామచంద్ర, నీ పాదములొత్తెద రామ, రామ శ్రీరామచంద్ర,
నీ పాదము నొక్కెద రామ రామ శ్రీరామచంద్ర,
నీ పాదములొత్తెద రామ, రామ శ్రీరామచంద్ర.
నీ పాదము నొక్కెద రామ రామ శ్రీరామచంద్ర.
నా భరత గౌతమునియో, నా భరత గౌతమునియో, నాకు శాపము పెట్టెనే రామా, నా భరత గౌతమునియో.
నాకు శాపము పెట్టెను రామ నా భరత గౌతమ మునియు.
నీ పాదము తాకుట చేత, నీ పాదము తాకుట చేత నా శాపము తీరిన రామా, నీ పాదము తాకుట చేత,
నా శాపము తీరెను రామ నీ పాదము తాకుట చేత.
నీ పాదము తాకుట చేత, నీ పాదము తాకుట చేత నా శాపము తీరిన రామా, నీ పాదము తాకుట చేత.
నా శాపము తీరెను రామ నీ పాదము తాకుట చేత.
నీవభయము ఇచ్చుట చేత, నీవభయము ఇచ్చుట చేత నా భరత బేటికి పోదు, నీవభయము నిచ్చుట చేత.
నా భరత వేటికి పోదు నీ శాపము తీర్చుట చేత.
రామ శ్రీరామచంద్ర, రామ శ్రీరామచంద్ర, నీ పాదములొచ్చెద రామ, రామ శ్రీరామచంద్ర.
నీ పాదము నొక్కెద రామ రామ శ్రీరామచంద్ర.
నీ పాదములొచ్చెద రామ, రామ శ్రీరామచంద్ర.
నీ పాదము నొక్కెద రామ రామ శ్రీరామచంద్ర.
దేవా, నీవు నాకు అభయం ఇచ్చుటోన భర్త పెట్టి పోదు కదా తండ్రి.
అహల్య, నీ భర్త అయిన హిమాలయ పర్వతమున తపము చేస్తున్నాడు. నీ మునిచంద్రమా, మునీంద్రమా, నా పాదం తాకినంత సో లోపల చక్కని శ్రేయ అయి ఉన్నది. దీనికి కారణం తెలుపు స్వామి.
శిలయు శాపము వదిలి శీఘ్రముగానో రామ, శిలయు శాపము వదిలి
శీఘ్రముగా రామ శిలయు శాపము వదిలే.
శీఘ్రముగానో రామ, శిలయు శాపము వదిలి
శీఘ్రముగా ఓ రామ శిలయు శాపము వదిలే.
శిలను హల్లై నిలిచే ఇంత లోపల రామ,
శిలను ఆవై నిలిచే ఇంత లోపల రామ.
శిలను హల్లై నిలిచే ఇంత లోపల రామ,
శిలను ఆవై నిలిచే ఇంత లోపల రామ.
శిలయు శాపము వదిల శీఘ్రముగానో రామ, శిలయు శాపము వదిలే.
శీఘ్రముగానో రామ శిలయు శాపము వదిలే.
ఆహా రాఘవ, శిలయు శాపము వదిలి హాయిగా ఇచ్చటనే కలదు కదా, చూడుము.
ఏలగలిగను శాపమెవ్వారెచ్చిరు మౌని, ఏలగలిగను శాపం
ఎవ్వారి చిరి మౌని ఏలగలిగెను శాప.
ఎవ్వారెచ్చిరు మౌని, ఏలగలిగను శాపం.
ఎవ్వారి చిరి మౌని ఏలగలిగెను శాప.
కాలకర్మ ఎవరి వశము గానారాదుగ మౌని,
కాలకర్మమెవరి వశముగానరాదుగా మౌని.
కాలకర్మ ఎవరి వశము గానా.